హాయ్, హలో, నమస్తే. Welcome to Star India Academy. మనము ఇంపార్టెంట్ దినోత్సవాల గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాము. లాస్ట్ క్లాస్లో పార్ట్ 1 చెప్పాము, ఇప్పుడు పార్ట్ 2 చెప్తున్నాను. సో ఈసారి మనం క్వశ్చన్ ఈ ఏరియాస్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే Modi ప్రభుత్వంలో చాలా ప్రాచుర్యం పొందినటువంటి దినోత్సవాలు కొన్ని ఉన్నాయి. Modi ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి కొన్ని దినోత్సవాలు ఉన్నాయి. వాటి గురించి మనం డీటెయిల్గా స్టడీ చేద్దాము. రైట్, ఏప్రిల్ 24 ఇది రిపీటెడ్గా ప్రశ్న అడుగుతా ఉన్నాడు. సో ఏప్రిల్ 24 ఏంటిదంటే పంచాయతీరాజ్ దినోత్సవం అని రాసుకున్నాం. పంచాయతీరాజ్ దినోత్సవం అంటారనమాట. ఇది మనకి తెలిసిందే. మనకి పివి నరసింహారావు గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం చేశారు సార్ అంటే 73వ రాజ్యాంగ సవరణ, 74వ రాజ్యాంగ సవరణ 1992లో తీసుకొచ్చారు. ఇవి పాలిటీలో ఉన్నాయి. ఎవరికైనా ఇంకా డెప్త్ కావాలంటే నేను ఈ షెడ్యూల్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఒక వీడియో చేశాను, దాన్ని చూడండి మీరు. సో అయితే 73వ రాజ్యాంగ సవరణ ఏంటిదయ్యా అంటే పంచాయతీరాజ్కు సంబంధించి, 74వ రాజ్యాంగ సవరణ మున్సిపాలిటీలకు సంబంధించింది. కాబట్టి సింపుల్గా అడుగుతున్న ప్రశ్న ఏంటంటే పంచాయతీరాజ్ దినోత్సవం ఎప్పుడయ్యా అంటే ఏప్రిల్ 24. చాలా ఇంపార్టెంట్, డైరెక్ట్ క్వశ్చన్, రిపీటెడ్గా అడిగిన ప్రశ్న అనమాట. ఇది Modi గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి మరొక దినోత్సవం జూన్ 25. సో జూన్ 25 ఏంటి సార్ అంటే రాజ్యాంగ హత్యా దినోత్సవము. వెరీ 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 ఇంపార్టెంట్ అనమాట. హత్య దినోత్సవము రీసెంట్గానే మనకి 2000 దినోత్సవం 2024లో దీన్ని కండక్ట్ చేయడం జరిగింది. So constitutional, the day of constitutional murdered అని చెప్పేసి పిలుస్తారు అనమాట. హత్య కావించబడింది అని చెప్తున్నారు. ఏంటి సార్ హత్య గావించబడింది అంటే మనకి ఆర్టికల్ 352 ఒకటి ఉంటుంది, ఆర్టికల్ 356, ఆర్టికల్ 360 అని చెప్పేసి మూడు ఆర్టికల్ ఉంటాయి. సో ఆర్టికల్ 356 ఏంటి సార్ అంటే నేషనల్ ఎమర్జెన్సీకి సంబంధించింది, జాతీయ అత్యవసర పరిస్థితి. 356 వరకు కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ అంటారు. దీన్ని మనము ప్రెసిడెన్షియల్ రూల్ అని కూడా మనం పిలుచుకుంటాం. 360 వచ్చరికి రాజ్యాంగ ఆర్థిక అత్యవసర పరిస్థితి, ఫినాన్షియల్ ఎమర్జెన్సీ అంటారు. ఇంతవరకు దీన్ని వాడలేదు. అయితే ఇక్కడ మాకు పాయింట్ ఏంటి సార్ అంటే ఇది ఒక్కటి తీసుకుందాం. 352వ రాజ్యాంగ సవరణ రెండు సందర్భాలు విధిస్తారు. ఒకటి ఏంటంటే ఎక్స్టర్నల్ అగ్రెషన్ అంటారు అనమాట. అంటే మనకి సాయుధ అంటే బయట నుంచి బహిర్గత దాడులు, ఒక మాటలో చెప్పాలంటే యుద్ధాలు వచ్చినప్పుడు ఎమర్జెన్సీ పెడతారు. రెండోది వచ్చరికి ఇంటర్నల్ ఎమర్జెన్సీ అంటారు. దీన్ని మనకి ఇప్పుడు పేరు మార్చి ఆర్మీ రెబీల్ అని పేరు మార్చుతున్నారు, పిలుస్తున్నారు. అయితే ఏం జరిగింది సార్, ఎందుకని మోడీ గారు రాజ్యాంగ హత్యా దినోత్సవం అన్నారంటే 1975లో ఏం జరిగిందంటే రాజీవ్ గాంధీ గారు ఏం చేశారంటే అంతర్గత కల్లోలాల పేరుతోటి జూన్ 25వ తారీఖున మనకి 1975వ సంవత్సరంలో ఇంటర్నల్ ఎమర్జెన్సీ, అంతర్గత అత్యవసర పరిస్థితి అనే దాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. సో ఇది కావాలని రాజ్యాంగాన్ని తన యొక్క స్వలాభం కోసం వాడుకున్నట్టుగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేశారని చెప్పేసి Modi ప్రభుత్వం దీన్ని వ్యతిరేకించింది. అందువల్ల ఈ ఏదైతే మనకి రాజ్యాంగంని ఉల్లంఘిస్తూ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎమర్జెన్సీ పెట్టారు కాబట్టి రాజ్యాంగం హత్య చేయబడింది, మర్డర్డ్ అని చెప్పేసి మోడీ గారు ఈ డేట్ని మనకి చేయటం జరిగింది. అయితే ఎందుకు సార్ ఇంత ప్రాముఖ్యత వచ్చిందంటే 2024కి ఇది 50 సంవత్సరాలు పూర్తయినట్టుగా మనకి తెలుస్తూ ఉంటుంది. సింపుల్ క్వశ్చన్, బ్యాక్గ్రౌండ్ చాలా చెప్పాను కానీ మనకి జీకే టైప్ ఆఫ్లో క్వశ్చన్ ఏంటి సార్ అంటే రాజ్యాంగ హత్య దినోత్సవం అనేది important. June 25th, June 5 environmental, June 25th 5 5 25 double అవుతుంది, హత్య గావించబడింది, అట్లా గుర్తుపెట్టుకు. ఇదేమో 24, ఇది 25, మంత్ అయితే వేరుగా ఉంది. రైట్. అక్టోబర్ 31 ఇది కూడా Modi ప్రభుత్వంలో ఇంతకుముందు చేశారు కానీ చాలా ప్రాచుర్యం లేక పొందింది. ఏంటిదయ్యా అక్టోబర్ 31 అంటే మనకి నేషనల్ యూనిటీ డే అంటారు. నేషనల్ యూనిటీ డే అన్నమాట. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్. నేను లాస్ట్ వీడియోలో ఫాదర్ ఆఫ్ సివిల్ సర్వీసెస్ అని చెప్పాను. ఇంకో పాయింట్ ఇక్కడ రాసుకున్నా, father of Indian civil services ఎవరై అంటే ఇండియన్ సివిల్ సర్వీసెస్, భారతీయ సివిల్ సర్వీసుల పితామహుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. దీన్ని హిందీలో ఏమంటాం సార్ అంటే ఏక్తా దివాస్ అంటారు. ఏక్తా దివాస్ చాలా సార్లు అడుగుతున్నాడు ప్రశ్న. అంటే మనము హిందీలో అడుగుతున్నటువంటి ఓడు కింద, హిందీ ఓడు కింద ప్రశ్న తీస్తున్నాడు. నేషనల్ యూనిటీ డే అన్న ఏక్తా దివాస్ అన్న రెండు ఒకటే. ఇది Modi ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత బాగా ప్రాచుర్యంలోకి పొందింది. రైట్. నవంబర్ 15 ఇది Modi ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చింది. నవంబర్ 15 ఏంటి సార్ అంటే జనజాతీయ గౌరవ దివాస్. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా, జనజాతీయ గౌరవ దివాస్. గౌరవ దివాస్ ఏంటి సార్ ఈ జనజాతీయ గౌరవ దివాస్ అంటే మనకి ఇండియన్ హిస్టరీలో బ్రిటిష్ వాళ్ళని వ్యతిరేకిస్తూ గిరిజనులు, రైతులు ఇలాగా మనకి ఉద్యమాలు చేశారు. ఈయన గిరిజనుల యొక్క హక్కుల కొరకు, గిరిజనుల ట్రైబల్ ఫైటర్ అనమాట, ట్రైబల్ ఫ్రీడమ్ ఫైటర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. గిరిజనుల యొక్క హక్కుల కొరకు పోరాడినటువంటి వ్యక్తి ఎవరై అంటే Birsa Munda. Very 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 important నాయకుడు అనమాట ఈయన. సో ఈ బిర్సా ముండా యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మనకి జనజాతీయ గౌరవ దివాస్ అని ఎప్పుడైతే Modi ప్రభుత్వం వచ్చిందో దీన్ని కండక్ట్ చేయటం జరుగుతుంది. ఇది ఆయన యొక్క బర్త్డే 150 సంవత్సరాల సందర్భంగా, పూర్తయిన సందర్భంగా. అయితే ప్రశ్న ఏంటిది అంటే జనజాతీయ గౌరవ దివాస్ ఇది Modi ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది Modi ప్రభుత్వం ప్రాచుర్యంలోకి తీసుకొచ్చినటువంటి డేటు అక్టోబర్ 31. ఇకపోతే మనకి నవంబర్ 19. సో నవంబర్ 19లో కూడా మనకి చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశాలు మనకు కనిపిస్తూ ఉంటాయి.
అంటే దీని ఒక నోట్ లాగా రాసుకుందాం. అంటే ప్రశ్న ఇది నోట్, దీనికి లింక్ అనమాట. అక్టోబర్ 31 ఏమో ఏక్తా దినోత్సవం అనమాట, యూనిటీ అనమాట. ఇది వచ్చరికి మనకి ఏమంటారంటే ఇంటిగ్రేషన్ డే అంటారనమాట, నేషనల్ ఇంటిగ్రేషన్ డే అంటారనమాట. ఇది జాతీయ సమైక్యత దినోత్సవం అంటారనమాట, జాతీయ సమైక్యత. ఇదేమో జాతీయ ఐక్యత. చాలా వేరియేషన్ ఉన్నది. ఇది మనకి ఎవరికి DSC వాళ్ళకి సంబంధించి పర్స్పెక్ట్ ఎడ్యుకేషనల్లో ఇంటిగ్రేషన్ అని చెప్పేసి ఒక టాపిక్ కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. సో క్వశ్చన్ చాలా జాగ్రత్తగా తీసుకుని ఆన్సర్ మనం పెట్టాలి. ఇది యూనిటీ డే అన్నాడా, తర్వాత ఇంటిగ్రేషన్ అన్నాడా అనేది మనం తీసుకోవాలి. యూనిటీ డే అనేది సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క బర్త్డే, ఇంటిగ్రేషన్ డే అనేది ఇందిరాగాంధీ యొక్క బర్త్డే. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. ఇకపోతే మనకి నవంబర్ 26న మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా Modi ప్రభుత్వం ప్రాచుర్యంలోకి తీసుకొచ్చిన డేట్ అనమాట. ఏంటయ్యా అంటే మనకి 1949 భారత రాజ్యాంగాన్ని రాస్తా ఉన్నారనమాట. రాసి 1949 నవంబర్ 26కి మనకి పూర్తయినట్టు అనమాట. అంటే 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో రాజ్యాంగం పూర్తి చేసి నవంబర్ 26న కాన్స్టిట్యూషన్ని అడాప్ట్ చేసుకున్నాము, అంటే ఆమోదించుకున్నాము, ఆమోదించాము. అయితే నోట్ ఏంటి సార్ అంటే ఇది ఎప్పుడు అమల్లోకి వచ్చింది అని కనుక తీసుకుంటా ఉంటే 1950 జనవరి 26 దీన్ని రిపబ్లిక్ డే అని చెప్పేసి మనం పిలుస్తా ఉన్నాం. అయితే ప్రశ్న ఏంటంటే నవంబర్ 26ని ఏమని పిలుస్తాం సార్ అంటే మనకి కాన్స్టిట్యూషనల్ డే అంటారు, నేషనల్ కాన్స్టిట్యూషన్ డే అంటారు. Modi ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇది కూడా మనకి అమలు మనకి ప్రాచుర్యం లేక వచ్చింది. రాజ్యాంగ దినోత్సవము అంటారనమాట, రాజ్యాంగ దినోత్సవం. జాగ్రత్తగా వినాలి, నేను క్లారిటీ ఇస్తున్నా. నవంబర్ 26 ఏమో రాజ్యాంగం దినోత్సవం ఆమోదించిన రోజు, జనవరి 26 ఏమో రిపబ్లిక్ డే, కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చినటువంటి రోజు అనమాట. అయితే దీన్ని మనకి 2024లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేశారంటే ఒక థీమ్ పెట్టారు. సో చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా. 2024లో మనకి ఇండియన్ గవర్నమెంట్ ఏం చేశారంటే 75 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఎక్కడి నుంచి? 1949 నుంచి 2024కి 75 ఇయర్స్ సందర్భంగా ఈ నేషనల్ కాన్స్టిట్యూషనల్ డేకి ఒక ఇంపార్టెన్స్ పెట్టారు, ఒక థీమ్ పెట్టారు. ఏమని పెట్టారంటే హమారా సంవిధాన్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా, హమారా సంవిధాన్, హమారా సంవిధాన్, హమారా స్వాభిమాన్, హమారా స్వాభిమాన్, ఇలాంటి థీమ్ అడుగుతాడు మనకి. చాలా చాలా ఇంపార్టెంట్, ఈజీ గుర్తుపెట్టు. హమారా అవర్ మనం అనమాట. సంవిధాన్ అంటే అర్థం ఏంటంటే రాజ్యాంగం, గుర్తుపెట్టుకోండి రాజ్యాంగం. హమారా అంటే మనము, స్వాభిమాన్ అంటే మన గర్వం, మన గౌరవం అనమాట.
అంటే ఇంగ్లీష్లో బాగా చెప్పుకోవచ్చు, దాన్ని ప్రైడ్ అంటారు అనమాట. మనం గర్వించదగినటువంటి అంశము ఇది థీమ్. చూడండమ్మా, ఇప్పుడు మనకి 2024కి 75 సంవత్సరాల సందర్భంగా ఈ నవంబర్ 26ని ఒక థీమ్ పెట్టారు. ఏమనంటే హమారా సంవిధాన్ హమారా స్వాభిమాన్, so our constitution our pride అని చెప్పేసి ఇవ్వటం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, Modi ప్రభుత్వంలో తీసుకొచ్చిన చాలా ప్రాముఖ్యమైనటువంటి డేట్ అనమాట. ఇకపోతే మనకి December 23, ఇది కూడా Modi ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి డేట్, చాలా ప్రాముఖ్యమైనది. సో December 23 ఏంటి సార్ అంటే పరాక్రమ దివాస్. అన్ని హిందీ పదాలు మీరు చూడొచ్చు అనమాట. పరాక్రమ దివాస్, ఎక్కడైనా హిందీ వర్డ్ కనపడతా ఉందంటే అది Modi ప్రభుత్వం అని దాదాపు మనం గుర్తుపెట్టుకోవచ్చు. పరాక్రమ దివాస్ అంటే ఎవరంటే సుభాష్ చంద్రబోస్ యొక్క బర్త్డే మనం గుర్తుపెట్టుకోవాలి. సర్దార్ వల్లభాయ్ పటేల్ బర్త్డే, తర్వాత వచ్చరికి సుభాష్ చంద్రబోసు, ఇందిరాగాంధీ బర్త్డే, తర్వాత మనకి గాంధీ, ఆ తర్వాత వచ్చరికి ఇంకా నెక్స్ట్ ఎవరు వస్తారంటే మనకి సుభాష్ చంద్రబోసు, వీళ్ళందరూ అనమాట. ఇలా బర్త్డేలకు సంబంధించి మనం డేట్స్ పెట్టుకుంటాం. December 23 పరాక్రమ దివాసు చాలా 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 ఇంపార్టెంట్. దీన్ని మనం ఏమని పిలుస్తాము ఇదే రోజున ఇంతకు ముందంటే 23నే ఇంకో పేరుతో ఏమని పిలుస్తారంటే కిసాన్ దివాస్ అనమాట. కిసాన్ దివాస్ అంటే ఫార్మర్స్, రైతు దినోత్సవం అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ December 23 సంబంధించి. ఇక మరొక ఆయన ఇంపార్టెంట్ డేట్ అని చెప్పుకున్నాం కదా, December 25 వచ్చరికి మనకి ఎవరు వస్తున్నారు సార్ అంటే మనకి వాజ్పేయి, అటల్ బిహారీ ABVP అంటారు నేను. అటల్ బిహారీ వాజ్పేయి యొక్క బర్త్డేని బేస్ చేసుకొని గుడ్ గవర్నెన్స్ అంటారు అనమాట. గుడ్ గవర్నెన్స్ అంటే స్వపరిపాలనా దినోత్సవానికి సంబంధించినట్టు December 25 మనకు అందరూ తెలుసు. ఇంటర్నేషనల్గా మనకి క్రిస్మస్ జరుపుతా ఉన్నప్పుడు అదే రోజు నేను పుట్టాడు. ఆయన యొక్క బర్త్డేని గుడ్ గవర్నెన్స్ డే, స్వపరిపాలనా దినోత్సవంగా మనం చెప్పుకోవచ్చు. ఇదొక చాలా ఇంపార్టెంట్. Modi ప్రభుత్వంలోని ఈ డేట్స్ అన్ని కూడా ప్రాముఖ్యం. నేను చూడండి, నేను ఇచ్చినటువంటి క్లారిటీ మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. తర్వాత వచ్చరికి జనవరి 9. సో ఇది ఒకసారి DSCలో అడిగిన ప్రశ్న అన్నమాట. అందరికీ తెలిసిందే ప్రవాస భారతీయ దివాస్. ప్రవాస భారతీయ దివాస్ అంటే మనకి మహాత్మా గాంధీ గారు దక్షిణాఫ్రికా నుంచి ఇండియాకి వచ్చాడు. ఒకసారి ప్రశ్న అడిగాడు, ఇండియాకి వచ్చాడంటే ఎక్కడికి వచ్చాడు? బాంబేనా, మద్రాసా, ఢిల్లీ అంటే బాంబేకి వచ్చాడు. అప్పుడంతా కూడా మనకి నౌకా మార్గం కాబట్టి బాంబే నౌక ఆశ్రమానికి వచ్చాడు అనమాట. సో ఆయన యొక్క మనకి 9వ తారీఖుని ప్రవాస భారత దివాస్ ఇది కూడా గుర్తించింది మనకి బీజేపీ గవర్నమెంట్ అటల్ బిహారీ వాజ్పేయి టైంలోనే గుర్తుపెట్టుకోవడం. అయితే ఒక ప్రశ్న ఏంటి సార్ అంటే ఈ జనవరి 9న జరిగినటువంటి ప్రవాస భారతీయ దివాస్ అనేది 2025లో ఎక్కడ జరిగిందంటే ఒడిశాలోని భువనేశ్వర్లో జరిగింది. భువనేశ్వర్ చూడండి, నేను మీకు జీకేలోనే కరెంట్ అఫైర్ కూడా ఇచ్చేసాను. ఇక జనవరి 24. సో ఈ జనవరి 24 కూడా మనకి చాలా ఇంపార్టెంట్ డేట్స్ ఉన్నాయి. మనకి 24న మనకి నేషనల్ గర్ల్ చైల్డ్ డే అంటారన్నమాట. గర్ల్ చైల్డ్ అంటే మహిళ కాదు బాలిక అనమాట. Girl RL girl child day అంటారన్నమాట. గర్ల్ చైల్డ్ అంటే బాలికా దినోత్సవం అంటారు. మహిళా దినోత్సవం మనకందరూ తెలిసిందే, మనకి మార్చి 8 అది. ఇదేమో గర్ల్ చైల్డ్ డే. ఇదే జనవరి 24వ తారీఖున మరొక డే ఉన్నది, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, international day of education. International day of education, అంతర్జాతీయ విద్యా దినోత్సవం. ఈరోజు బాలికలు ఏం చేయాలా? చదువుకోవాలా. జనవరి 24వ తారీఖున గుర్తుపెట్టుకోండి. తర్వాత జనవరి 12 మనకు తెలిసిందే, మనకి 12th మనకి ఏమంటారు దీన్ని, యూత్ డే అంటారన్నమాట. యూత్ డే, యువజన దినోత్సవం మనకి స్వామి వివేకానంద గారి యొక్క బర్త్డే తెలిసిందే. ఇక జనవరి 25 వెరీ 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 ఇంపార్టెంట్ అమ్మా. జనవరి 25ని మనం ఏమంటామంటే ఓటర్స్ డే అంటారు. ఓటర్స్ డే అంటారు. సో ఇదే జనవరి 25న మరొకటి సెలబ్రేట్ చేస్తున్నారు. అదేంటంటే టూరిజం డే అంటారనమాట. టూరిజం డే చూడండి, జనవరి 24, జనవరి 25 రెండు గుర్తుపెట్టుకోండి. 24లో గర్ల్ విద్య. సో కంపల్సరీగా ఓటు ఎవరు ఎక్కువ వేస్తారు సార్ అంటే మహిళలు వేస్తారు ఎక్కువ మంది. సో ఇక్కడ ఇదే రోజున మనకి ఓటర్స్ టూరిజం డే ఎప్పుడు జనవరి 25న మనకి జరుపుతా ఉన్నారు. ఒకసారి మనం ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ప్రభుత్వం ఏం చెప్పింది సార్ అంటే ఓట్లు ఏంట్రా బాబు అని హాలిడే ఇస్తే అందరు ఎక్కడికి వెళ్తున్నారు? టూరిజం వెళ్తున్నారు. అందరూ ఓట్లు లేకుండా సరదాగా బయటికి టూర్కి వెళ్ళిపోతున్నారు. అట్లా గుర్తుపెట్టుకునేప్పుడు జనవరి 25. ఇక మొత్తం మనకి ఫిబ్రవరి 2 చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఇది ఈసారి ప్రశ్న మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏంటి సార్ అంటే వరల్డ్ ఇంటర్నేషనల్ వెట్లాండ్స్ డే అంటారన్నమాట. వెట్లాండ్స్ డే, వెట్లాండ్స్ అంటే చిత్తడి నేలలు అంటారన్నమాట. వీటిని మనం ఏమంటారు సార్ అంటే రామ్సార్ సైట్స్ అంటారన్నమాట. రామ్సార్ సైట్స్ అంటారన్నమాట. రామ్సార్ సైట్స్ ఏ రోజు అంటే ఫిబ్రవరి 2న. ఎందుకు రామ్సార్ అంటే మనకి 1971లో ఈ చిత్తడి నేలలు అంటే వాటర్ కంటెంట్ ఉన్నటువంటి ప్రాంతాలు అనమాట. ఈ చిత్తడి నేలలని పరిరక్షించుట కొరకు 1971లో ఇరాన్లోని మనకి రామ్సార్ అనే ప్లేస్లో సమావేశం జరిగింది. కాబట్టి దాన్ని గుర్తుగా మనకి ఇంటర్నేషనల్ వెట్లాండ్ డే అని జరుపుతూ ఉంటారు. ఇదొక ప్రశ్న. నోట్ ఏంటి సార్ అంటే ఇక్కడ మరొక ప్రశ్న ఏమడుతున్నాడు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని వెట్లాండ్స్ ఉన్నాయి అని కనుక మనం తీసుకుంటామంటే ప్రజెంట్ వరల్డ్ వైడ్గా కన్నా మనకి ఇండియా తీసుకుందాం. ప్రజెంట్ ఇండియాలో ఎన్ని వెట్లాండ్స్ ఉన్నాయి సార్ అంటే 1 తక్కువ 90 89. సీరియల్ నెంబర్ పెరుగుతా ఉంది చూడండి, 8 9 89 ఉన్నాయి. ప్రజెంట్ ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నాయి సార్ అంటే తమిళనాడులో 20 వెట్లాండ్స్ ఉన్నాయి, ఉత్తరప్రదేశ్లో 10 వెట్లాండ్స్ ఉన్నాయి. వెరీ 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 ఇంపార్టెంట్ అనమాట. రైట్ అమ్మా? సో ఇక్కడ రెండు ప్రశ్నలు ఉన్నాయి. ప్రజెంట్ వెట్లాండ్స్ ఎన్ని ఉన్నాయి, తర్వాత వెట్లాండ్ డే ఎప్పుడు అనేది మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అంటే దీని గురించి మళ్ళీ బాగా చెప్పుకోవచ్చు, కానీ మన టాపిక్ అనేది డే సంబంధించింది కాబట్టి దానికి ఇంతవరకు సరిపోతుంది. కాకపోతే మనకి ఫిబ్రవరి 20వ తారీఖు, ఫిబ్రవరి 20వ తారీఖున సోషల్ జస్టిస్ డే అని పిలుస్తున్నారు. సోషల్ జస్టిస్ డే అన్నమాట. అంటే సామాజిక న్యాయం అని చెప్పేసి మనకు ఒక ప్రశ్న అడుగుతూ ఉంటాడు. దీన్ని ఇది 2వ తారీఖు, ఇది 20వ తారీఖు. ఇక్కడ వెట్లాండ్స్లో ఏముంటాయి సార్ అంటే మనకి యానిమల్ అంటే ఫ్లోరా, ఫానా ఫ్లోరా అంటారు అనమాట. అంటే వృక్షాలు, జంతువులు, ఎస్పెషల్లీ పక్షులు, వన్యమృగాలు వీటన్నిటిని కూడా పరిరక్షించడం కోసం మనకి ఇండియా అనేది వరల్డ్ వైడ్గా చేస్తూ ఉంటుంది. మనం కూడా వెట్లాండ్లో మనం మెంబర్స్ అయ్యామన్నమాట. ఇది Modi ప్రభుత్వంలో చాలా ప్రాముఖ్యంగా తీసుకొచ్చినటువంటి డేట్స్, వాళ్ళు కొత్తగా తీసుకొచ్చిన డేట్స్, వాళ్ళ ప్రభుత్వంలో ప్రాచుర్యంలో పొందిన డేట్స్ అని చెప్పేసి ఇలా డిఫరెంట్ యాంగిల్లో దీన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఒక 2 సార్లు చదివారనుకోండి మనకి మ్యాక్సిమం 90% ఇక్కడి నుంచే బీట్లు రిపీటెడ్గా పడుతూ ఉంటాయి, 1% ఎక్కడైనా పడుతూ ఉంటాయి. నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఇలాంటి మనం జీకే ఎప్పుడు కూడా వ్యాస్ట్గా చదవకూడదు, లిమిటెడ్గా చదివితేనే మనకి రిపిటేషన్ వస్తుంది, కాంబినేషన్లో చదివితేనే గుర్తుంటుంది, ఫేమస్ ప్రాచుర్యం లేక పొందినటువంటి డేట్స్ అయితేనే మనం ఈజీగా ఆన్సర్ చేయగలం. రైట్ అమ్మా? Thank you so much.